Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే మునక్కాడలతోటి పప్పుచారండి. అన్నంలోకి వేడి వేడి మునక్కాడ పప్పుచారు వేసుకొని వడియాలు అప్పడాలు నలుచుకొని తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం పొయ్యి మీద ఇలాగా ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేడయ్యేలాగా చూసుకోవాలి. దీంట్లోకి అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్రని వేసుకుందాము. అలాగే చిటికెడు ఇంగువను కూడా వేసుకుప్పుడు దీంట్లోకి 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకుందాము. కరివేపాకు వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే 2 పచ్చిమిరపకాయల్ని కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. మొత్తం అన్నీ కూడా ఫ్రై అయ్యాక దీంట్లోకి 1 కప్పు చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాము. అలాగే 2 గ్లాసులు వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 2 ఉల్లిపాయల్ని ఇలాగ చక్రాల్లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే 20 మునక్కాడల్ని, పావు స్పూను పసుపుని, అర స్పూను ఉప్పుని యాడ్ చేసుకొని 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. ఇప్పుడు మనం దీంట్లోకి 1 కప్పు కందిపప్పుని ముందుగానే ఉడకపెట్టుకొని ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఈ మునక్కాడలు ఉల్లిపాయల్లోకి ఈ పప్పు మొత్తాన్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ మునక్కాడ పప్పు చారు. చూసారా, మనకి మునక్కాడలు ఉల్లిపాయలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూను కారము, అలాగే అర స్పూను ధనియాల పొడి, ఒక చిన్న బెల్లం ముక్కని వేసుకొని మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. చూస్తేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్ అరకప్పు కొత్తిమీర ఆకుని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకుందాం. టేస్టీ టేస్టీ మునక్కాడ పప్పు చారు తయారైపోయింది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మనం పప్పుని కనుక రెడీ చేసి పెట్టుకుంటే 2 నిమిషాల్లో ఈ పప్పు చారు తయారు చేసుకోవటం ఈజీ అయిపోతుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.